ఆపరేషన్ సింధూర్పై ప్రత్యేక చర్చా కార్యక్రమం మీరిప్పుడు వింటారు. శ్రోతలకు నమస్కారం. గత నెల ఏప్రిల్ 22న జరిగిన పెహల్గాం ఉగ్రదాడికి ధీటుగా భారత్ ఆపరేషన్ సింధూర్ పేరుతో పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని ఉగ్రవాదుల స్థావరాలపై భారత సైన్యం మెరుపుదాడులు చేసింది. ఆపరేషన్ సింధూర్తో పాకిస్తాన్కు సరైన సమాధానమిచ్చామని కేంద్రం స్పష్టం చేస్తోంది. ఉగ్రమూకపై భారత్ చేసిన ఈ దాడులు విజయవంతమయ్యాయి. భారతీయులందరికీ ఎంతో గర్వకారణమైన ఈ ఆపరేషన్ సింధూర్ గురించి చర్చించేందుకు ప్రముఖ ఆర్థిక, రాజకీయ విశ్లేషకులు డాక్టర్ ఎస్ అనంత్ గారు, అలాగే భారతీయ జనతా పార్టీ ప్రముఖ నాయకులు డాక్టర్ తరుణ్ కాకాని గారు ఈరోజు మనతో పాటు మన Akashvani స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్ అనంత్ గారు.
నమస్కారం అండి.
నమస్కారం డాక్టర్ తరుణ్ కాకాని గారు.
నమస్కారం అండి.
అనంత్ గారు, భారత్ నిర్వహించిన ఆపరేషన్ సింధూర్ విజయవంతం మనందరికీ గర్వకారణం. కానీ ఆపరేషన్ సింధూర్ చేపట్టడానికి గల ప్రధాన ఉద్దేశం ఏమిటి? ఈ ఆపరేషన్ సింధూర్తో భారత్ అనుకున్న లక్ష్యాలను చేరుకుందనుకోవచ్చంటారా?
అనుకున్న లక్ష్యాలనేది చేరుకోవటం అంత తొందరగా అవుతుందని అనుకోవటానికి లేదండి. ఎందుకనంటే ఇది చేసేది కూడా ఏంటంటే పాకిస్తాన్ వాళ్ళు అటు యుద్ధానికి కాకుండా ఇటు యుద్ధం లేకుండాను చేయట్లా. మధ్య తరహాగా ఏంటంటే అప్పుడప్పుడు వాళ్ళని వదులుతా ఈ టెర్రరిస్టులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఎంకరేజ్మెంట్ అనేది ఎప్పుడూ ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఎప్పుడు ఏం చేయాలి, ఆ టైమింగ్ అనేది ఏ టైంలో ఏ గడువు ఏ టైంకి ఏం చేయాల్సి వస్తుంది అనేది వాళ్ళు రెచ్చగొట్టి వదులుతున్నారు కాబట్టి చేస్తున్నారు. అంటే ఇది ఒక గొరిల్లా యుద్ధం లాంటి చేద్దామనే ఆలోచనలో ఉంటున్నారు. కాకపోతే ఏంటంటే వాళ్ళకి అది కుదరట్లేదు. కుదరనప్పుడు ఏంటంటే ఇటువంటి ఇప్పుడు సమస్య ఎక్కడ వస్తుందంటే అండి, టెర్రరిజం లాంటి వాటికి, ఆతంకవాదుల వాటికి ఎన్నిసార్లు భద్రతా దళాలు వాళ్ళది ఆపగలిగినా, అంటే 100% కనుక తీసుకున్నట్టయితే 99 సార్లు ఆపినా ఒక్కసారి అనేది ఎక్కడో ఏదన్నా సంఘటన జరిగినప్పుడు ఇబ్బంది ఉంటుంది. అంటే మనం ఇంగ్లీష్లో చెప్పాలంటే స్టాటిస్టికల్ ప్రాబబిలిటీ అంటాం. అది ఎప్పుడూ కూడా ఏంటంటే అది భద్రతా దళాలకి వ్యతిరేకంగానే ఉంటుంది. అంటే ఎక్కడో ఒక సంఘటన అన్నా ఏదన్నా ఒకటి మిస్ అయినా లేకపోతే ఒక అవకాశం వచ్చినా వాళ్ళకి చాలు. 99 అవకాశాలు ఆపారు, 99 సార్లు ఆపారు అనేది ఉండదన్నమాట. అది జరుగుతున్నప్పుడు ఏంటంటే ఆపటం అనేది ఎట్టా అనేది ఆ దీర్ఘకాలంలో నెమ్మదిగా వస్తుంది. ఆ సెక్యూరిటీ పెంచుకుంటా వెళ్తూ ఉంటే ఈ లోపు వచ్చేటప్పటికల్లా ఏంటంటే అసలు ఆపరేషన్ సింధూర్ అనేది చేపట్టడానికి కారణం ఇమీడియట్గా వాళ్ళ స్థావరాలు ఏదైతే ఉంటాయో వాటిని డిస్ఫంక్షనల్ చేయాలి. అంటే అవి పనిచేయకుండా ఉండేటట్టు చూడాలి. ఇంకోటి ఏంటంటే అది పూర్తి స్థాయి యుద్ధం అవటానికి ఉండకూడదు. ఎందుకంటే యుద్ధం అనేది మనం రెండు దేశాలే కాదు కాబట్టి ప్రపంచంలో చాలా దేశాలకి ఇష్టం ఉండదు, అందరికీ అన్ని విధాల నష్టం ఉంటుంది. కాబట్టి లిమిటెడ్గా అంటే కొంతవరకు వాళ్ళకి గుణపాఠం నేర్పించినట్టు ఉండాలి. ఇంకొక వైపు ఏంటంటే భారతదేశానికి కూడా డైరెక్ట్గా దానివల్ల మరీ ఎక్కువ ఇబ్బంది కలగకూడదు. అక్కడ ఏంటంటే పౌరులకి ఉండకుండా కేవలం అటా అని చెప్పి పాకిస్తాన్ సైన్యం మీద కూడా ఏమి దాడి లాంటి చేయకుండా, వాళ్ళ సైన్యాన్ని ఆస్తులు చేయకుండా కేవలం ఈ తీవ్రవాద సంస్థలు వాటికి సంబంధించిన వాటి మీద మాత్రమే దాడి జరిగింది. ఎందుకంటే ఇప్పుడు మిసైల్ అనేది వేసినప్పుడు ఏంటంటే అది ఎక్కడికన్నా వేయచ్చు, వాళ్ళ రాజధాని మీద వేయచ్చు, ఇంకో దాని మీద వేయచ్చు, ఇంకో దాని మీద వేయచ్చు. అవన్నీ జరగలేదండి. కేవలం ఏంటంటే ఎంతవరకు అంటే ఆ ఉగ్రవాదుల స్థావరాల మీద మాత్రమే జరిగింది. అది గుర్తుపెట్టుకోవాలి మనం. సో కొంతవరకు ఇమీడియట్గా దీర్ఘకాలంలో కాకుండా షార్ట్ టర్మ్లో ఏదైతే అనుకున్నారో అదైతే సాధించారని చెప్పుకోవాలండి.
తరుణ్ కాకాని గారు, పెహల్గాం ఉగ్రదాడికి సమాధానంగా ఈ ఆపరేషన్ చేపట్టారని అంటున్నారు, దాని గురించి తెలియజేస్తారా?
తప్పకుండా అండి. ముందుగా అకారణంగా ఎప్పుడూ కూడా భారతదేశం అనేది ఏ విదేశీ దేశం మీద కూడా ఎప్పుడు యుద్ధం చేయలేదు. ఎప్పుడైనా సరే సాయానికి ముందు కయ్యానికి వెనక అనేటువంటి పద్ధతిలోనే మనం మొదటి నుంచి ఉన్నాము. మరి గతంలో నామ్ అంటే నాన్ అలైన్ మూమెంట్ అనేది జవహర్లాల్ నెహ్రూ గారు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు భారతదేశం యొక్క విదేశీ విధానంగా ఉండేది. మరి అప్పటి నుంచి ఇప్పుడు అంటే 2014 నుంచి నరేంద్ర మోడీ గారు దేశ ప్రధానిగా వచ్చినప్పటి నుంచి కూడా భారతదేశం ఒక ప్రపంచంలోనే గుర్తించదగ్గ స్థానంలో ప్రతి రంగంలోనూ ఎదుగుతూ వస్తూ ఇవాళ 5వ రంగం నుంచి 4వ పొజిషన్లోకి ఆర్థిక రంగంలో పుంజుకుంటూ వస్తుంది. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఒక విశ్వగురువుగా ఎదిగేటువంటి ప్రయత్నంలో భాగంగా భారతదేశం ఇటీవల 2020లో వచ్చినటువంటి కోవిడ్ అప్పుడు కానివ్వండి, అవన్నీ చూస్తే కూడా సాయానికి ముందే చర్యలు ఎప్పుడు ఉన్నాయి. బర్మాలో జరిగినటువంటి ఎర్త్క్వేక్ కూడా ఆపరేషన్ బ్రహ్మ అనేటువంటి చర్యతో ముందుగా సాయానికి మేము ఉన్నాం అనేటువంటి చేసింది. ఎప్పుడు కూడా కయ్యానికి కాలు దువ్వలేదు. అది రష్యా యుక్రెయిన్ వార్లో కానివ్వండి, లేకపోతే ఇంకోటి కానివ్వండి, ఎప్పుడు కూడా ఇతరుల వ్యవహారాల్లో వేలు పెట్టలేదు. అటువంటిది మొట్టమొదటిసారిగా ఈ ఆపరేషన్ సిందూర్ అనేది గతంలో ఏవైతే సర్జికల్ స్ట్రైక్స్ జరిగినాయో దానికి భిన్నంగా ఈసారి ఈ ఆపరేషన్ సిందూర్ అనేది జరిగింది. సో ఇది చాలా వ్యూహాత్మకంగా జరిగిందని చెప్పేసి మనం అనుకోవచ్చు. దీని వెనక ఖచ్చితంగా కారణం ఇది పహల్గామ్ దాడికి ప్రతిచర్యగానే భావించాల్సిందిగా అటు భారతదేశ ప్రభుత్వం కానివ్వండి, ఆర్మీ కానివ్వండి, వీరందరూ కూడా ముక్తసరిగా చెప్తున్నారు. అయితే ఇది చాలా వ్యూహాత్మకంగా జరిగిందనేది మనం గమనించవచ్చు. ఏప్రిల్ 22న పహల్గామ్ దాడిలో అమాయకులైనటువంటి పర్యాటకులు దాదాపు 26 మంది చనిపోతే, మరి దానికి సమాధానంగానే ఆపరేషన్ సిందూర్ అనేది మే 7 తెల్లవారుజామున 1:13 గంటలకి జరగడం అనేది జరిగింది. మరి ఆ పహల్గామ్ దాడిలో వారందరూ కూడా భర్తల్ని చంపేసి స్త్రీల్ని మీరు హిందువులా లేక ఏమిటి మీ మతం అని చెప్పేసి అడిగి, మతం అడిగి మరి హిందువులు అని చెప్పిన తర్వాత చంపటం, అట్లాగే దయచేసి విడిచిపెట్టండి అంటే వెళ్ళి మీ మోడీకి చెప్పుకోండి అని చెప్పేసి చెప్పటం, వాటికి ప్రతిచర్యగా ఇవాళ భారతదేశ ప్రభుత్వం ఈ ఆపరేషన్ సిందూర్ అనేది చేపట్టిందని మనం అనుకోవచ్చు.
తరుణ్ గారు, ఇందాక మీరు అన్నారు కదా భార్యల ముందే భర్తలను చంపారు అని. సో ఈ ఆపరేషన్ సిందూర్ పేరు చాలా శక్తివంతంగా ఉంది కదా, మరి అసలు ఈ పేరు వెనుక ఏమైనా ప్రత్యేక అర్థం ఏదైనా ఉందంటారా?
తప్పకుండా అండి. ఎందుకంటే ఈ చర్య ఏదైతే భారతదేశం ఇవాళ చేపట్టిందో ఆ చర్య అనేది దేశవ్యాప్తంగా కూడా మద్దతు కూడగట్టుకునే విధంగా, అలాగే ప్రతి ఒక్క మహిళ కూడా వారికి ధైర్యం ఇచ్చే విధంగా ఉండాలి. మాకంటూ ఒక పెద్దన్న ఉన్నాడు, మమ్మల్ని కాపాడే శక్తి దేశంలో ఉంది అనేటువంటి నమ్మకం పెంపొందించే దిశగా పేరుండాలి. అదే రకంగా అటు భారతదేశపు నాగరికత కూడా చాటాలి అనేది ఈ యొక్క నామకరణంలో మనం గమనించవచ్చు. ఆపరేషన్ సిందూర్ అనేది దీని వెనక ప్రధానంగా చూస్తే మూడు కారణాలు మనం గమనించవచ్చు. మనం చూసినట్టయితే కనుక హనుమంతుల వారి సింధూరం ఏదైతే ఉందో దాన్ని కూడా మనం అదే పేరుతో పిలుస్తాం. అట్లాగే ముఖ్యంగా ఈ ఇస్లామిక్ తీవ్రవాదులు వాళ్ళందరూ కూడా వచ్చి మతం పేరు అడిగి స్త్రీలను వారి భర్తల్ని కాల్చడం అనేది జరిగింది. కొత్తగా పెళ్ళైనటువంటి నేవీ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో 6 రోజులు జరగకముందే ఆవిడ భర్తని చంపటం, అట్లాగే చిన్నపిల్లలు ఉన్నప్పటికి కూడా వారిని కూడా కనుకరించకుండా చంపటం, ఇవన్నీ కూడా ఒక ప్రత్యేకమైనటువంటి చర్యగా భావించి, అంటే ఎవరైతే సింధూరం కోల్పోయారో వారికి ఈ దేశం అండగా ఉంటుంది అనేటువంటి సందేశం ఇవ్వటం. అలాగే మూడోది మనం చూసినట్టయితే నారీ శక్తి. నారీ శక్తికి సంబంధించి ఈ ఆపరేషన్ సిందూర్ అనేది ముందుగా ఇద్దరు వింగ్ కమాండర్స్ ఎవరైతే ఉన్నారో అటు సోఫియా ఖురేషి గారు కానివ్వండి, అలాగే వ్యోమికా సింగ్ గారు కానివ్వండి, వీళ్ళిద్దరు కూడా నారీమణులు అవటం, ఆ నారీమణులందరికీ కూడా ధైర్యం ఇచ్చే విధంగా ఈ పేరు ఉండాలి. ఈ తిలకం నుదుట చెరిగిన సింధూరం ఏదైతే ఉందో దానికి ప్రతిచర్యగా ఈ ఆపరేషన్ సిందూర్ అనేది చేపడతానే జరిగింది. కాబట్టి ఆ నామకరణం.
అనంత్ గారు, అసలు ఈ ఆపరేషన్ సిందూర్ అమలు చేయడానికి భారత్కు ఎటువంటి అంశాలు దోహదపడ్డాయంటారు?
మన ఆపరేషన్ సిందూర్ అనే దాని గురించి మాట్లాడుకుంటున్నాం కానీ దీనికి సంబంధించిన అంశాలు చాలా కాలం నుంచి, అంటే ఈ ఒక ఆపరేషన్ అని కాదు, చాలా కాలం నుంచి ఏంటంటే మనం గత 2 బడ్జెట్ల నుంచి చూసుకున్నట్టయితే నెమ్మదిగా మన డిఫెన్స్ ఫోర్సెస్ ఇటువంటి మార్పులు తీసుకురావాలి, టెక్నాలజీ అప్గ్రేడేషన్ ఎట్టా ఉండాలి అనే దాని మీద ఆలోచిస్తానే ఉన్నారని తెలుస్తుంది. స్పెషల్గా ఏంటంటే ఇప్పుడు రష్యా యూక్రెయిన్ యుద్ధం తర్వాత చాలా అంశాలు బయటకు వచ్చినాయి. అంటే రెండో ప్రపంచ యుద్ధం లాగానో లేకపోతే మనకి 1971లో పాకిస్తాన్ యుద్ధం లాగానో కాకుండా ట్యాంకులు లాంటివి పనిచేయకపోవటం, ఇప్పుడు మిసైల్స్ యొక్క ప్రాధాన్యత ఏంటి, డ్రోన్స్ యొక్క ప్రాధాన్యత ఏంటి అనేది తెలిసింది. ఎందుకంటే మనం పోయినసారి బడ్జెట్లో కానీ అంత ముందుసారి కనుక చూసుకున్నట్టయితే డ్రోన్స్ మీద మేము బెనిఫిట్స్ ఇస్తామని చెప్పేసి భారతదేశ ప్రభుత్వం చెప్పింది, బడ్జెట్లో బెనిఫిట్స్ ఇచ్చారు. ఈసారి కనుక చూసుకున్నట్టయితే బిల్డింగ్ గురించి బాగా ఎంకరేజ్మెంట్ ఇచ్చారు. అంటే షిప్ బిల్డింగ్ అంటే షిప్ బిల్డింగ్ ఒకటే కాదు, దానికి సంబంధించిన టెక్నాలజీ రిలేటెడ్ అన్ని. సో ఇదేంటంటే క్రమక్రమంగా చూసుకున్నట్టయితే ఎప్పటి నుంచో ఆ టెక్నాలజీ అంశాల మీద ఒకటి ఇన్వెస్ట్ చేస్తున్నారు. అందుకని మనకి పోయినసారి పుల్వామా దాడికి ఇప్పటికి కనుక చూసుకున్నట్టయితే అప్పుడు విమానాలతో దాడి చేస్తే ఒక విమానం కూల్చేయటం, పాకిస్తాన్ వాళ్ళు పైలట్ని క్యాప్చర్ చేయటం జరిగింది. ఈసారి అటువంటి సమస్యలు అనేది అసలు రానే రాలే. ఎందుకంటే ఎక్కువ శాతం మనం చూసుకున్నట్టయితే ఈ మిసైల్స్తో ఎఫెక్టివ్గా వెళ్ళి అవి చేయటం ఒకటి, అట్లాగే శాటిలైట్స్ని వాడటం, మన ఇస్రో వాళ్ళ డెవలప్మెంట్స్ ఏంటనేది మనం చూస్తూ వచ్చాం. మిసైల్స్ మీద బాగా ఇన్వెస్ట్ చేశారు. అది కాకుండా ఏంటంటే ఎప్పటికప్పుడు ప్లాన్ చేసుకోవటం, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్కడ టార్గెట్ చేయాలి, సివిలియన్ క్యాజువాలిటీస్ లేకుండా చూసుకోవటం అనేది ఒకటి ముఖ్యంగా మనకు కనపడింది.
సో ఆ ప్లానింగ్ అయితే మాత్రం ఉంది, క్రమక్రమంగా చేస్తూ వచ్చారు. కాకపోతే ఏంటంటే ఈ పెద్ద దేశంలో ఇంత డైవర్సిటీతో ఉండి మనకి పెద్ద సైన్యాన్ని ఒకే రోజు మార్పు తీసుకురాలేరు. అది నిదానంగా వస్తూ ఉంటుందండి. అది జరుగుతుంది అక్కడ. ఎందుకంటే ఉన్న టెక్నాలజీ, మనకున్న ఆయుధాలను అన్నీ పక్కన పడేసి కొత్తవి తీసుకోలేరు కదా. అది ఒక్కొక్కటి ఒక్కొక్కటి రిప్లేస్ చేసుకుంటూ రావాల్సి వస్తుంది. అది జరుగుతుందండి. అది జరుగుతుందని మనకు క్లియర్గా తెలుస్తుందండి.
తరుణ్ గారు, ఈ ఆపరేషన్ సింధూర్ను భారత సైన్యం విజయవంతంగా ఎలా జరిపిందంటారు? అలాగే పీఓకేలో ప్రజలకు హాని కలగకుండా సైన్యం ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంది? దీనికి ముందుగా మన దేశం ఏదైనా ప్రణాళికలు వేసుకుందంటారా?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే ఏప్రిల్ 22న ఏదైతే ఈ పహల్గాం దాడి జరిగిందో దాని నుంచి దాదాపు 14 రోజులు తర్వాత ఈ ఆపరేషన్ సింధూర్ అనేది చేపట్టడం జరిగింది. అంటే దీని వెనక ఎంత వ్యూహం దాగుందనేది మనం అర్థం చేసుకోవచ్చు. ఎక్కడా కూడా ఆవేశపడకుండా పూర్తిగా దీనికి సన్నద్ధతో భారతదేశం ఈ ఆపరేషన్ సింధూర్ అనేది ఖచ్చితమైనటువంటి ప్రెసిషన్తో క్యారీ అవుట్ చేసింది. మనం ఈ ఆపరేషన్ సింధూర్ని గనక చూసినట్టయితే ఇవాళ దీనికి వచ్చేటువంటి అంతర్జాతీయ రెస్పాన్స్ ఏదైతే ఉందో అది గనక మనం గమనించినట్టయితే అటు ఆర్థికంగా బలంగా ఉన్నటువంటి అమెరికా కానివ్వండి, వారు అధ్యక్షుడైన డొనాల్డ్ ట్రంప్ గారు కూడా చెప్పడం జరిగింది, పహల్గామ్ దాడి అనేది ఒక హేయమైన చర్య, అది సిగ్గుపడాల్సిన చర్య అని చెప్పేసి దానికి ప్రతి దాడే ఈ ఆపరేషన్ సింధూర్ అని ఆయన చెప్పడం. అట్లాగే ఫ్రాన్స్ అధ్యక్షులు మ్యాక్రాన్ గారిని తీసుకున్నట్టయితే ఆయన కూడా భారతదేశం వారికి పూర్తి హక్కులు ఉన్నాయి ఈ దాడి చేయడానికి అనేది చెప్పడం. అలాగే ఇజ్రాయెల్ సంపూర్ణంగా మద్దతిస్తున్నాం అని చెప్పేసి చెప్పడం. అలాగే పాకిస్తాన్కి ఎప్పుడు అండగా ఉండేటువంటి సౌదీ అరేబియా కానివ్వండి, ఇటువంటి దేశాలు అజర్బైజాన్ కానివ్వండి, ఇటువంటి కొన్ని యునైటెడ్ నేషన్స్లో ఉన్నటువంటి సెక్యూరిటీ కౌన్సిల్ ఎవరైతే ఉన్నారో మెంబర్స్గా, నాన్ పర్మనెంట్ మెంబర్స్గా, తాత్కాలిక మెంబర్స్గా ఎవరైతే ఉన్నారో వారు కూడా భారతదేశపు చర్యకి మద్దతు ఇవ్వడం అనేది చేయడం జరిగింది. అలాగే భారతదేశానికి ఎప్పటి నుంచో చిరకాల మిత్రులుగా ఉన్నటువంటి రష్యా కూడా మద్దతు తెలపడం జరిగింది. ఇదే విషయంలో మనం చూసినట్టయితే కేవలం టర్కీ అలాగే చైనా కూడా ఇప్పటికీ ఎక్కడా కూడా మద్దతు ప్రకటించకపోయినప్పటికీ ఇద్దరు సమతౌల్యం పాటించాలని మాత్రమే చెప్పగలిగింది. ఎప్పుడు గతంలో మనం చూసినట్టయితే భారతదేశపు చర్యలను ఎప్పుడూ కూడా చైనా అంతర్జాతీయ వేదికల మీద ఖండిస్తూ వచ్చేది. మరి అటువంటిది ఇవాళ పాకిస్తాన్ ఏకాగ్గా మిగిలిపోవటం, భారతదేశాన్ని దోషిగా నిల్చోబెట్టాలని అంతర్జాతీయ పట్టణంలో యునైటెడ్ నేషన్స్లో ప్రయత్నించినప్పటికీ యునైటెడ్ నేషన్స్ వారు కూడా దాన్ని ఖండించి లేదు, ఉగ్రశక్తులన్నీ కూడా పాకిస్తాన్లో దాగున్నాయి అని చెప్పేసి పాకిస్తాన్ వారి చేతే చెప్పేయటం, ఇవన్నీ కూడా దౌత్యపరమైనటువంటి విజయాలుగా మనం చూడొచ్చు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే మనకి ఎప్పుడైతే భారతదేశంలో మే 7వ తారీఖున మాక్ డ్రిల్ అనేది చేపడుతున్నామని చెప్పారో, సాధారణంగా ఏంటంటే రష్యాలో యుద్ధం జరిగినప్పుడు కానీ, అంతకుముందు 1971లో జరిగినటువంటి యుద్ధం అప్పుడు కానివ్వండి, మాక్ డ్రిల్ జరిగిన తర్వాత భారతదేశం యుద్ధానికి వెళ్ళడం అనేది జరిగింది. కానీ ఇక్కడ ముందుగా మాక్ డ్రిల్ అని చెప్పేసి వ్యూహాత్మకంగా అదే రోజు తెల్లవారుజామునే ఈ ఆపరేషన్ సింధూర్ అనేది విజయవంతంగా చేయటం అనేది జరిగింది. ఇక్కడ మనం భారతదేశపు శక్తి కూడా చూసినట్టయితే గనక ప్రతి దానిలోనూ కూడా మనం పాకిస్తాన్ కంటే సుమారుగా 2.5 నుంచి 3 రెట్లు అధికమైనటువంటి శక్తితో ఉన్నాం. అదే రకంగా యుద్ధం అనేది ఎప్పుడు కూడా ఇవాళ వార్ఫేర్ అనేది మారిపోయింది. యుద్ధరంగం అనేది అందులో ఆటోమేషన్ అనేది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది కానివ్వండి, యాంటీ డ్రోన్ టెక్నాలజీ అనేది కానివ్వండి, ఇవన్నీ కూడా వచ్చింది. మన దగ్గర 2 షిప్స్ ఏవైతే ఉన్నాయో ఈ ఎయిర్ ఫ్లైట్స్, కాంబాట్ ఫ్లైట్స్ని ల్యాండ్ చేయడానికి ఉపయోగపడేవి మన దగ్గర 2 ఉన్నాయి. కానీ పాకిస్తాన్ దగ్గర ఒకటి లేదు. అలాగే న్యూక్లియర్ వార్ హెడ్స్ చూసినా సరే మన దగ్గర దాదాపు 180 నుంచి 200 వరకు ఉంటే వారి దగ్గర సుమారుగా 150 నుంచి 160 దాకా ఉంది. మరి అట్లాగే మన దగ్గర ఉన్నటువంటి ఫైటర్ జెట్స్ చూసినా లేదో ఈ డ్రోన్స్ చూసినా ఇవన్నీ కూడా మన టెక్నాలజీ వారికంటే అడ్వాన్స్గా ఉంది. ఇవాళ భారతదేశం దగ్గర రఫేల్ ఫైటర్ జెట్స్ ఉన్నాయి. మన ఆపరేషన్ సింధూర్లో కూడా పార్టిసిపేట్ చేసినటువంటి జెట్స్ ఆ రఫేల్ యుద్ధ విమానాలు. మరి అదే వారి దగ్గర ఉన్నటువంటి చైనీస్ పరికరాలు ఏవైతే ఉన్నాయో పాకిస్తాన్ దగ్గర, అవి రఫేల్ విమానాలని కనిపెట్టలేకపోవటం వల్లే ఇటువంటి సక్సెస్ఫుల్ ఆపరేషన్ అనేది జరగటం జరిగింది. అదేవిధంగా మనకి మరొక ప్రత్యేకమైన బలం NTRO అంటే నేషనల్ టెక్నాలజీ రీసెర్చ్ ఆర్గనైజేషన్. ఈ ఆర్గనైజేషన్ ద్వారా అత్యంత అధునాతనమైన టెక్నాలజీని మన ఆర్మీ వారికి అందించడం ద్వారా మనం ఈ వార్ఫేర్లో వారికంటే కూడా ఒక అడుగు ముందున్నాం.
అనంత్ గారు, ఢిల్లీలో జరిగిన అఖిలపక్ష సమావేశం తర్వాత ఈ ఆపరేషన్ సిందూర్ ఇంకా పూర్తి కాలేదని, ఇది ఇంకా కొనసాగుతుందని కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు అన్నారు. దీని గురించి మీరేమంటారు?
అంటే ఒకటండి, అఖిలపక్ష సమావేశం అనేది ఒక ఫార్మాలిటీ కోసం అనుకోవాలి. ఎందుకనంటే జనరల్గా మనకి ఎట్లా ఉంటుందంటే అంతర్గతంగా ఎంత రాజకీయ పరంగా విమర్శలు చేసుకున్నా ఫైనల్గా వచ్చేటప్పుడు కల్లా అందరికీ అన్ని పార్టీలు కూడా ఇటువంటి అంశాల మీద, ఎందుకంటే చాలా పైశాచికంగా దాడి చేశారు కాబట్టి వీటిల్లో అన్ని పార్టీలు కూడా ఏంటంటే మనం భారతదేశం చర్యలు అనేది తీసుకోవాలనే దాని మీద యునానిమస్గా అందరూ దాటికొచ్చారండి. కాకపోతే ఏంటంటే గవర్నమెంట్ అనేది ఇప్పుడు బయట దేశాలకు సంబంధించింది కాబట్టి గవర్నమెంట్ కూడా మంచి పని ఏం చేసిందంటే అందరినీ పిలిచి ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటుంది, ఏం జరిగింది, ఏంటి, ఏం చేయబోతున్నారు, ఎటువంటి చర్యలు అనేది ఒక ఇండికేషన్ లాంటిది అక్కడ ఇస్తారండి మీటింగ్లో. అది జరగటం అనేది మంచిది. ఎందుకంటే ఒకే అభిప్రాయం మీద ఉండటం, ప్రధానంగా ఏంటంటే టెర్రరిజం ఇటువంటి అంశాలు ఇతర దేశాలకు సంబంధించిన యుద్ధాలు కానీ ఇటువంటి వాటిల్లో మనలో మన రాజకీయ పరంగా ఎన్ని విభేదాలు ఉన్నా భారతదేశం సంబంధించి, భారతదేశ రక్షణ సంబంధించి, ఐక్యత సంబంధించి మాత్రం అందరూ ఒకే తాటి మీద ఉంటారనేది కూడా ఒకటి, ఇది ముఖ్యమైన అంశం అండి. ఇంకోటి ఏంటంటే ఇటువంటి దాని మూలాన ఏం చూపిస్తుందంటే బయట పాకిస్తాన్ అంటే వాళ్ళకి, అంటే మనకి ఇప్పుడు న్యూస్ పేపర్లు అట్లు చూస్తా ఉంటే ఒక పార్టీ ఇంకో పార్టీని తిట్టుకుంటా ఉంటున్నారనే వాళ్ళకి ఎట్టా ఉండొచ్చు అని అంటే, ఓహో వీళ్ళలో వీళ్ళకి ఐక్యత లేదు, మనం ఏం చేసినా చెల్లుతుంది అనే అభిప్రాయంకి రాకుండా ఉండటానికి కూడా ఇటువంటి అవసరం మనకి. అంటే అట్లా ఉండరు, ఎందుకంటే అది రాజకీయ పరంగా చేసుకుంటారు కానీ బట్ దేశ రక్షణ దగ్గరికి వచ్చేటప్పటికల్లా ఏ పార్టీ అట్లా ఉండరు. సో అందుకని అది మనకు మంచిది దీర్ఘకాలంలో.
తరుణ్ గారు, ఆపరేషన్ సిందూర్ దేశంలో సామాజిక రాజకీయ అంశాలపై ఎటువంటి ప్రభావం చూపిందంటారు?
ఈ ఆపరేషన్ సిందూర్ అనేది దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క భారతదేశ పౌరుడిని కూడా గర్వంగా తలెత్తుకునేటట్టు చేసిందనేది మనం చూడొచ్చు. ముఖ్యంగా ఈ సామాజికంగా ఏదైతే గతంలో జరిగినటువంటి వక్ఫ్ బిల్ అయితే కానివ్వండి, యూనిఫామ్ సివిల్ కోడ్ అయితే కానివ్వండి, అలాగే ముఖ్యంగా ఇస్లాం మీద జరిగినటువంటి మార్పులు ఏవైతే ఉన్నాయో దాని గురించి వ్యతిరేకంగా ఇటీవలే గత వారం 10 రోజుల ముందే ధర్నాలు ఇవన్నీ చేస్తూ కొంత వ్యతిరేకత ప్రభుత్వం మీద వ్యక్తీకరించినప్పటికీ, అట్లాగే రాజకీయ పరంగా చూసినట్టయితే గనక ఈ విపక్షాలు ఏవైతే ఉన్నాయో వారందరూ కూడా ప్రభుత్వం మీద కొన్ని విమర్శలు చేసినప్పటికీ కూడా ఈ ఆపరేషన్ సిందూర్ అనేది జరిగిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ముక్తకంఠంతో అటు ప్రభుత్వాన్ని పూర్తిగా వ్యతిరేకించేటువంటి బెంగాల్లో ఉన్నటువంటి మమతా బెనర్జీ గారి ప్రభుత్వం అయితే కానివ్వండి, అలాగే కాంగ్రెస్లో ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు అయితే కానివ్వండి, మరి అలాగే కమ్యూనిస్ట్ పార్టీలు అయితే కానివ్వండి, అలాగే ఇస్లామిక్ ముస్లిం లీగ్ ఏదైతే ఉందో వారు కానివ్వండి, ఎంఐఎం అక్బరుద్దీన్ ఓవైసీ కానివ్వండి, వారందరి నోటి నుంచి కూడా భారత్ మాతాకి జై, అలాగే జై హింద్, జై జవాన్ అనేటువంటి మాటలు రావటం అనేది ప్రతి ఒక్కళ్ళు ఇవాళ మనం చూసాం. ఇదే 2 రోజుల ముందైతే గనక వీరందరూ కూడా కొంత భద్రతా లోపాలు ఉన్నాయని చెప్పేసి మాట్లాడటం జరిగింది. కానీ వారే తిరిగి మా అందరి మద్దతు కూడా ఈ క్లిష్ట సమయంలో భారతదేశ ప్రభుత్వానికి ఉంది అని తెలియజెప్పటం, మరి ఇది కూడా మనం అంతర్గతంగా మన ప్రభుత్వం యొక్క ప్రధానమైనటువంటి విజయంగా మనం గుర్తించవచ్చు. ఎందుకంటే మీరు పాకిస్తాన్లో చూసినట్టయితే గనక అక్కడ ఉన్నటువంటి మసీదుల్లో ఎంతమంది మీరు భారతదేశంపై యుద్ధానికి మద్దతు ఇస్తారు అని అడిగితే 1000 మందిలో కనీసం ఒక్క చేయి కూడా లేవలేదంటే అక్కడ వారు ఈ యుద్ధానికి అలాగే భారతదేశం వైపు సామాన్య ప్రజల యొక్క ఉద్దేశం ఎలా ఉందనేది మనం చూడొచ్చు. అదే మన భారతదేశంలో మనం చూసినట్టయితే గనక ముక్త కంఠంతో అందరూ కూడా పహల్గామ్ దాడిని ఖండించడం, అట్లాగే ఆపరేషన్ సింధూర్ని సమర్థించడం, ఈ రెండు కూడా మనం చూస్తున్నాం. మరి ఇవాళ మనం ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, అలాగే తక్కిన చోట్ల అయితే ఎక్కడైతే ఉన్నాయో అక్కడ మైనార్టీలు కూడా రోడ్డు మీదకి వచ్చి ఈ ఆపరేషన్ సింధూర్ని మేము సమర్థిస్తున్నాము, దీనికి పూర్తి మద్దతు ఉంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి సామాజికంగా కానివ్వండి, రాజకీయంగా కానివ్వండి, ఇవాళ ఆపరేషన్ సింధూర్ని వ్యతిరేకించేటువంటి పరిస్థితి భారతదేశంలో ఎక్కడా కూడా కనిపించలేదు. ప్రతి ఒక్కరు కూడా ముక్తకంఠంతో దీన్ని ఏకీభవిస్తున్నారు.
ఓకే. అనంత్ గారు, భారత్ మాత్రమే కాదు ప్రపంచంలో చాలా దేశాలు ఇప్పటికీ ఉగ్రవాదంతో పోరాడుతున్నాయి. మరి భారత్ తీసుకున్న ఈ చర్యపై అంతర్జాతీయ సమాజం ఏ విధంగా స్పందించిందంటారు?
ఒకటండి, ఉగ్రవాదం దగ్గరికి వచ్చేటప్పటికల్లా దాదాపు 100కి 90 దేశాలుకి ఇబ్బంది పడుతున్నాయి. అది రకరకాల కారణాల వల్ల. అందుకని ఎప్పుడైతే ఉగ్రవాదం మీద వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారో అంత తొందరగా ఇటువంటి చర్యల్ని ఎవరూ కూడా ప్రోత్సహించరు. పాకిస్తాన్ అందుకనే కదా మనం చెప్తా ఉంటాం ఫెయిల్డ్ స్టేట్ అని. వాళ్ళు ఏ అంశం తీసుకున్నా వాళ్ళ పరిస్థితి బాగోలేదు. మామూలుగా అయితే అసలు పాకిస్తాన్కి పోటీ పడే పరిస్థితి కూడా లేదు. పోటీ పడే పరిస్థితి ఎందుకంటే ఇప్పుడు మనం ఆర్థిక పరంగా చూసుకున్నట్టయితే 2009లో భారతదేశం ఆర్థిక వ్యవస్థ పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ మీద ఒక రెట్టింపు ఉందండి. అది ఇవాళకి వచ్చేటప్పటికల్లా ఏంటంటే మనం దాదాపు 8 రెట్లు పెద్దది. సో వాళ్ళకి అసలు ఒక యుద్ధం చేయాలన్నా లేకపోతే ఆర్థిక పరంగా వాళ్ళ పరిస్థితులు ప్రతి నెల అప్పు తెచ్చుకుని, మొన్న కూడా వరల్డ్ బ్యాంక్ వాళ్ళు $7 బిలియన్ ఇచ్చారని అన్నారు.
ఆ అప్పు అనేది లేకపోతే గనక వాళ్ళకి గడిచే పరిస్థితి లేదు. సో అటువంటి పరిస్థితుల్లో వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ డ్రగ్స్ లేకపోతే ఈ మనీ లాండరింగ్ ఇటువంటి వాటికి బేస్ లాగా తయారైపోయి ఈ టెర్రరిజం వీటన్నిటికీ వాళ్ళు ప్రోత్సహిస్తూ కూర్చున్నారు. ప్రపంచంలో కనుక చూసుకున్నట్టయితే మనం భారతదేశం చాలా ఏళ్ల నుంచి, ఇవాళ నుంచే కాదు చాలా ఏళ్ల నుంచి ఏమంటుందంటే ఈ ఉగ్రవాదం మీద ఎవరో కూడా సపోర్ట్ చేయకూడదని చెప్పి ఎక్కువ మందితో డిప్లొమాటిక్ రిలేషన్స్ పెంచుకుంటా, ఎక్కువ దేశాలతో పెంచుకుంటా వెళ్తా, ఎక్కడెక్కడైతే ఉగ్రవాదానికి సంబంధించిన చర్యలు జరుగుతున్నాయో వాటికి భారతదేశం ముందే ఖండించటం, మీకు ఎటువంటి సహకారం కావాలన్నా మేము ఇస్తామని అంటాం, అది చేస్తూ వచ్చింది. అందుకని ఏంటంటే వేరే దేశాలు వచ్చేటప్పుడు కల్లా అంత తొందరగా ఇటువంటి చర్యలు సపోర్ట్ చేయట్లేదు పాకిస్తాన్ని. సో ఆల్రెడీ ఉన్న పరిచయాల మూలాన ఒకటి జరుగుతుంది. రెండు ఏంటంటే ఇటువంటి చర్యల మూలాన ప్రతి దేశానికి ఉంటుంది. ఇవాళ భారతదేశానికి జరిగిందంటే రేపొద్దున వాళ్ళకి జరుగుతూ ఉంటున్నాయి కాబట్టి, ఎందుకంటే మనం చూసుకున్నట్టయితే సెప్టెంబర్ 11, 2001 నుంచి 2001 నుంచి కూడా, అంటే ఆ బిన్ లాడెన్ వాళ్ళు తీసుకెళ్లి ఆ విమానాలు కూల్చినప్పటి నుంచి బాగా పెరుగుతూ వస్తా ఐరోపా దేశాలు, అమెరికా వీళ్ళందరికీ కూడా ఉగ్రవాదం అంటే ఏంటని తెలిసింది. అప్పుడు దాకా ఏంటంటే భారతదేశం లాంటి దేశాల మీద ఎక్కువ ప్రభావం చూపించాయి. అప్పటి నుంచి భారతదేశం కూడా ఏం చేస్తుందంటే డిప్లొమాటిక్ రిలేషన్స్లో బాగా ఎక్కువ శాతం ఈ ఉగ్రవాదానికి వ్యతిరేకంగా మొబిలైజ్ చేస్తా చాలా దేశాలను ఒకే తాటికి మీద తీసుకురావటం జరుగుతుంది. దాని మూలాన ఏమైందనంటే ఈసారి ఎప్పుడైతే ఇటువంటి చర్యలు జరిగినాయో దాదాపు అన్ని దేశాలు వీళ్ళని ఖండించి, ఇంకోటి ఏంటంటే వాళ్ళు కరెక్ట్గా అదే టైంలో అమెరికా వైస్ ప్రెసిడెంట్ ఆయన భారతదేశంలో ఉన్నప్పుడు జరిగింది. సో అమెరికా వాళ్ళకి అంతకుముందు ఏంటి ఎక్కడో జరుగుతుందిలే అనే దాంట్లో ఉండేది. వాళ్ళకి ఫస్ట్ హ్యాండ్ అకౌంట్ అనేది ఏం జరిగింది అక్కడ అనేది ఆ రోజుకే వాళ్ళకి అర్థమైంది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో పాకిస్తాన్కి ఏంటంటే ఎవరు సపోర్ట్ చేసేవాళ్ళు లేరు చైనా తప్ప. ఎందుకంటే వాళ్ళ ఆయుధాలు అన్నీ కూడా మనం చూసుకున్నట్టయితే 80% చైనా నుంచి వస్తుంది. వాళ్ళ తయారీ అనేది లేదు. మిగిలిన ఏదైనా ఎక్కడి నుంచో ఒకటి రెండు చోట్ల నుంచి తెచ్చుకోవచ్చు, ఇంకో ఇంటర్నేషనల్ మార్కెట్లో ఆయుధ మార్కెట్లో వాళ్ళు కొనుక్కుంటున్నారు. కానీ వేరే పరిస్థితుల్లో ఒక్క చైనా తప్ప, కొంతవరకు టర్కీ దేశం తప్ప వేరే ఎవరో కూడా వాళ్ళని సపోర్ట్ చేసే పరిస్థితి లేదు. సో ఐక్యరాజ్య సమితిలో కూడా అదే జరిగింది అంటున్నారు. Close door meeting security council జరిగింది. వీళ్ళు కాశ్మీర్ సమస్యలు ఏదీస్తానంటే మీరు భారతదేశం వెళ్ళి మీరు మీరు మాట్లాడుకుని సమస్య సాల్వ్ చేయండి అని చెప్పి చెప్పారనేది మనం పేపర్లో వచ్చిన వార్తలు చూసాము. పాకిస్తాన్కి అయితే ఉన్న పరిస్థితుల్లో ఇప్పుడు ఇటువంటి చర్యల మూలాన వాళ్ళకి వచ్చే సింపతి కానీ లాభంగానే ఉండదు. కానీ అయినప్పటికీ ఏంటంటే ఏదో వాళ్ళకి అంతర్గతంగా వాళ్ళకి రాజకీయ పరంగా లబ్ధి ఉంటుందని చెప్పి వాళ్ళు చేయటం తప్ప ఏం లేదండి.
తరుణ్ గారు, రష్యా, ఉక్రెయిన్, ఇజ్రాయెల్, హమాస్ యుద్ధాలు ఇన్ని రోజులు అవుతున్నా కూడా ఇప్పటికీ వాటికి ముగింపు పలకట్లేదు. ఒకవేళ భారత్ పాకిస్తాన్ మధ్య కూడా యుద్ధం వచ్చినట్లయితే అది కూడా దీర్ఘకాలం కొనసాగే అవకాశం ఉందంటారా?
అంటే మనం ఇక్కడ చూసినట్టయితే గనక ఈ ప్రతి ఒక్క యుద్ధానికి కూడా ఒక ప్రత్యేక పరిస్థితి అనేది ఉంటుందండి. ఎక్కడికక్కడ ఆ లోకల్ డెమోగ్రాఫిక్స్ అనేది మనకి ప్లేలోకి వస్తాయి. ఇప్పుడు రష్యా యుక్రెయిన్కి సంబంధించి ఒకప్పుడు ఇవన్నీ కూడా దాయాది దేశాలే. దాదాపు 15 దేశాలు కలిపి యుఎస్ఎస్ఆర్ అంటే యునైటెడ్ సోవియట్ నేషన్స్ కింద ఉన్నాయి. అలాగే దాని నుంచి విడిపోయి యుఎస్ఎస్ఆర్ నుంచి విడిభాగాలుగా అయిపోయి రష్యా ఒక దేశంగా, ఉక్రెయిన్ ఒక దేశంగా ఏర్పడాయి. ఇవాళ ఆ రెండు కూడా కొట్టుకున్నాయి. అలాగే ఇజ్రాయెల్ కానివ్వండి, హమాస్ కానివ్వండి, ఈ వీళ్ళందరూ కూడా ఏంటంటే ఈ దాయాదుల పోరు అనే చెప్పొచ్చు. ఇంచుమించు మనం భారతదేశంలో పాకిస్తాన్ కూడా దాయాదుల పోరు అని చెప్పేసి అమెరికన్ ప్రెసిడెంట్ కూడా మీడియా మీట్లో చెప్పడం జరిగింది. అయితే వాటికి ఉన్నటువంటి నాయకత్వం ఏదైతే ఉందో ఆ దేశాలు ఏవి కూడా పూర్తిగా ప్రజాస్వామిక దేశాలు కాదు. ఇవాళ మనం చైనాని చూసినా లేదా రష్యాని చూసినా ఇవేవి కూడా పూర్తిగా ప్రజాస్వామిక దేశాలు కాదు. కానీ భారతదేశానికి వచ్చేటప్పటికి ఈ భూమండలంలోనే అతిపెద్ద ప్రజాస్వామిక దేశంగా మనం చెప్పుకోవచ్చు. అది అమెరికన్ సిస్టమ్ కూడా పూర్తి ప్రజాస్వామిక దేశం కాదు, వాళ్ళది ఒక ప్రత్యేకమైనటువంటి ఎలక్షన్ సిస్టమ్, అదొక కేవలం రెండు పార్టీల మధ్య జరిగేటువంటిది. మరి అదే భారతదేశానికి భిన్నత్వంలో ఏకత్వం అనేటువంటి సూత్రం ఉంది. కానీ నాయకత్వానికి వచ్చేటప్పటికి మనకున్నటువంటి పటిష్ట నాయకత్వం ఇవాళ భారతదేశానికి ఏదైతే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉందో, ఆయన అంతర్జాతీయంగా కూడా దౌత్యపరంగా అన్ని దేశాలతో, అటు పూర్తిగా అభివృద్ధి చెందిన దేశాలతోనూ, అలాగే బ్రిక్స్లో ఉన్నటువంటి చైనా దేశం కానివ్వండి, రష్యా కానివ్వండి, అలాగే బ్రెజిల్ కానివ్వండి, సౌత్ ఆఫ్రికా కానివ్వండి, ఇవన్నీ కూడా బ్రిక్స్ దేశాలతో పక్కన నడుపుతూనే, అలాగే సార్క్ దేశాలతో నడుపుతూనే, ఇటు G20 దేశాలతో దౌత్యం నడుపుతూ, అలాగే అభివృద్ధి చెందిన దేశాలతో కూడా నడుపుతూ, ఇంతమందితో చేస్తూ కూడా రష్యా యుక్రెయిన్ యుద్ధం జరుగుతున్న సమయంలో కూడా భారతదేశానికి మేలు జరిగే విధంగా, భారతదేశం యొక్క ప్రయోజనాలు దెబ్బతినకుండా ఉండే విధంగా ఆయిల్ కానివ్వండి, గ్యాస్ కానివ్వండి మనం ఇంపోర్ట్ చేసుకుంటాం. అట్లాగే ట్రేడ్కి సంబంధించి సుంకాలు యుద్ధం ఎప్పుడైతే డొనాల్డ్ ట్రంప్ గారు ప్రకటించారో ఆ సుంకాల యుద్ధంలో కూడా భారతదేశం వీలైనంత మేలుగానే బెనిఫిట్ అయిందని చెప్పేసి మనం ఇప్పుడు చూసే పరిస్థితి ఉంది. అలాగే బ్రిటన్ ప్రభుత్వంతో కూడా FTA అంటే ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ చేసుకోవటం, ఇవన్నీ కూడా చూస్తే కనుక ముందుగా అంతర్జాతీయంగా మనం మన సంబంధాలు మెరుగుపరుచుకుని బలపరుచుకుని అవన్నీ కూడా మన యొక్క ఆర్థిక విధానాలు ఎక్కడా దెబ్బతినకుండా ఉండే విధంగా భారతదేశం మీద ఎటువంటి ఆర్థిక ఆంక్షలు కానివ్వండి, శాంక్షన్స్ కానివ్వండి, అటువంటివి లేకుండా ముందుగా జాగ్రత్త పడి ఈ యుద్ధానికి మనం ప్రిపేర్ చేయటం అనేది ఒకటి. రెండోది, యుద్ధం అనేది మొదలు పెట్టకముందే పూర్తిగా ఎక్కడెక్కడైతే మనం 9 ఉగ్రవాద స్థావరాలు ఎక్కడుంది అనేది మనం బ్లూ ప్రింట్ తయారు చేయటం, అలాగే ఈ బ్లూ ప్రింట్ని ఆపరేషన్ జరిగిన మరుక్షణమే అటు అగ్రదేశాలన్నింటినీ కూడా ప్రజెంట్ చేసి ఎక్కడా కూడా సివిలియన్స్ అంటే కేవలం ప్రజలు ఎక్కడా కూడా దీనివల్ల ఇబ్బంది పడలేదు, ఇవన్నీ కూడా ఉగ్ర సమూహాలే మేము మట్టుపెట్టినాయి. ఈ ఎక్కడైతే ఇప్పుడు ఇందాక అనంత్ గారు చెప్పినట్టు బిన్ లాడెన్ గతంలో చేసింది, ఒసామా బిన్ లాడెన్ కూడా పాకిస్తాన్లోనే అబోటాబాద్లోనే రావటం, అమెరికన్ ప్రభుత్వం వారు కూడా ఈ సర్జికల్ స్ట్రైక్ టైప్లో వారు కూడా ప్రత్యేకమైనటువంటి హెలికాప్టర్లు పంపి కేవలం అక్కడ ఉన్నటువంటి బిన్ లాడెన్ మాత్రమే చంపగలగటం, ఆ ఆపరేషన్కి సిమిలారిటీస్ డ్రా చేస్తూ ఇవాళ భారతదేశపు విదేశాంగ మంత్రిత్వ శాఖ కూడా పూర్తిగా అంతర్జాతీయ వేదిక మీద మేము కూడా అదే విధంగా మా పార్లమెంట్ మీద దాడి కానివ్వండి, అలాగే భారతదేశ విమానాలు హైజాక్ చేసినటువంటి తీవ్రవాది ఎవరైతే ఉన్నాడో అతని కుటుంబం మీద దాడి జరిగిందని అతనే ఒప్పుకున్నాడు. ఆ హఫీజ్ సయీద్ అనే అతను ఎవరున్నాడో అతని నోటి నుంచే మనం విన్నాం కాబట్టి పూర్తిగా తీవ్రవాదులను మాత్రమే మేము మట్టుబెట్టామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఇందులో ఈ సమస్య పరిష్కారంకి వచ్చేటప్పటికి మనకున్న అధినాయకత్వం ఖచ్చితంగా ఈ అంతర్జాతీయ సమస్యలని దృష్టిలో పెట్టుకుని యుద్ధం అనేది దీర్ఘంగా సాగే ప్రక్రియ లేదు. ఖచ్చితంగా యుద్ధాన్ని అటు పాకిస్తాన్ కూడా ఎక్కువ కాలం సాగదీసే పరిస్థితి లేదు కాబట్టి ఈ యుద్ధం అంత ఎక్కువ కాలం జరిగే ప్రసక్తి లేదని చెప్పేసి మనం అనుకోవచ్చు.
అనంత్ గారు, ఇక భవిష్యత్తులో ఇటువంటి దాడులు మళ్లీ జరగకుండా ఉండేందుకు దేశ భద్రత కోసం కేంద్ర ప్రభుత్వం ఎటువంటి చర్యలు చేపట్టాలంటారు?
దాడులు అనేది ఎప్పుడు జరుగుతాయి ఏంటని మనం 100కి 100 పాళ్ళు గ్యారంటీగా ఆపటానికి ఎంతవరకు ఉంటుందని చెప్పడానికి ఇప్పటికప్పుడు ఉండదండి. ఎందుకంటే పరిస్థితులను బట్టి ఉంటుంది. కాకపోతే ఏంటంటే ప్రభుత్వం వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఒకటి ప్రధానంగా ఈ ఇంటెలిజెన్స్ సర్వీసెస్ అనేది పటిష్టం చేయాలి. అది ఆ నిఘా సంస్థలన్నీ బాగా పనిచేసేటట్టు టెక్నాలజీకి సంబంధించినవి అన్నీ చూసుకోవాలి. ఎందుకనంటే చాలా చోట్ల ఎట్లా ఉంటుందంటే ఇప్పుడు మనకి 20 ఏళ్ళకి 30 ఏళ్ళ నాటికి చూసుకున్నట్టయితే టెక్నాలజీ బాగా పెరిగింది, బాగా ఉపయోగిస్తున్నారు. గవర్నమెంట్ ఉపయోగించట్లేదు అనేది కాదు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తున్నారు ఏంటి అనేది ఇంకా కొంతవరకు హ్యూమన్ ఇంటెలిజెన్స్ అని అంటాం. హ్యూమన్ ఇంటెలిజెన్స్తో పాటు టెక్నాలజీ పరంగా చూసుకుని మానిటర్ చేసుకుని అది చేయటం ఒకటి. రెండు ఏంటనంటే మనకి ఒక సమస్య ఎక్కడొస్తుందని అంటే దాదాపు పాకిస్తాన్కి మనకి బార్డర్ 3200 కిలోమీటర్ల పైన ఉందండి. అది కాకుండా చుట్టూ తీర ప్రాంతం ఇంకొక దాదాపు ఒక 7000 కిలోమీటర్లు ఎంత ఉంది. సో వీటన్నిటినీ మనం 100కి 100 పాళ్ళు కాపాడుకోగలగటం అనేది అసలు అసంభవం, ఎక్కడో ఉంటుంది. కానీ మనం ముఖ్యంగా జరగాల్సింది ఏంటంటే ప్రతి పౌరుడికి కూడా ఎవరు వస్తున్నారు ఏంటి, బయట వాళ్ళు ఎక్కడ ఉంటున్నారు, ఎందుకంటే ఇవన్నీ స్థానికులు అంత తొందరగా చేయగలుగుతారని నేను అనుకోనండి. ఎందుకంటే ఆ ట్రైనింగ్ కానీ ఆ గన్నులు పేల్చడం అన్నీ మనకు భారతదేశం లేదు, అమెరికా లాగా కాదండి. మనకి ఎవరు పడితే వాళ్ళు గన్ను కొనుక్కోవటం కుదరవు మనకి ఇక్కడ. సో ఆ ట్రైనింగ్తో పాటు ఉంటారు కాబట్టి అంటే వీళ్ళు ఎవరో బయట వ్యక్తులు వస్తూ ఉంటారు, బయట వ్యక్తులు ఎవరు ఏంటి, అనుమానాస్పదంగా ఎవరు ఉంటున్నారు అంటే ఊళ్ళలో అది కుదురుతుంది, పెద్ద పెద్ద పట్టణాల్లో అది కుదరదు. కానీ ఎందుకంటే ఈ దాడులు అన్నీ కూడా మనం చూసుకున్నట్టయితే మనకి పెద్ద పెద్ద పట్టణాల్లో అయితే జరగట్లేదు. అంటే పెద్ద పెద్ద పట్టణాల్లో జాగ్రత్తగానే ఉంటున్నారు, నిఘా సంస్థలు పోలీస్ సంస్థ ఇవన్నీ బాగానే జాగ్రత్త పడుతున్నారని చూసుకోవాలి మనం. కాకపోతే ఏంటంటే దేశం చాలా విస్తీర్ణం ఎక్కువ ఉంది కాబట్టి ఇది ప్రజలు కూడా సహకరించాల్సిన అవసరం అయితే ఉంటుందండి.
ఎందుకంటే ఇప్పుడు నష్టం ఎవరికి వస్తుంది చూడండి, ఆ ప్రాంతం వాళ్ళందరికీ వస్తుంది. ఇప్పుడు ఎక్కడో ఒక చోట ఒకళ్ళు సహకరించి ఉండి ఉంటారు. కాకపోతే ఏంటంటే అందరికీ వచ్చేటప్పుడు కల్లా ఆర్థిక పరంగా ఇబ్బందులు పడుతున్నారు. రేపొద్దున భారతదేశం జాగ్రత్తలు తీసుకుంది కానీ ప్రజల మీద, వీటికి సంబంధం లేని ఉగ్రవాదుల మీద కాకుండా ఎవరి మీద దాడి చేయకుండా ఉండాలి. పాకిస్తాన్లో విచ్ఛిన్న రహితంగానే వాళ్ళు కాల్పులు జరుగుతున్నారండి. సో అటువంటి ఇబ్బందులు రాకుండా ఉండాలి అంటే ముందు జాగ్రత్త చర్యగానే ప్రజలు జాగ్రత్తగా చూసి సహకరిస్తూ ఉంటే మంచిది అవుతుందని చెప్పి అనుకోవాలి.
భారత్ నిర్వహించిన ఆపరేషన్ సింధూర్పై ఎన్నో విషయాలు మా శ్రోతలకు చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు డాక్టర్ అనంత్ గారు.
ధన్యవాదాలండి.
ధన్యవాదాలు డాక్టర్ తరుణ్ కాకాని గారు.
ధన్యవాదాలండి.
ఆపరేషన్ సింధూర్పై ప్రత్యేక చర్చా కార్యక్రమం మీరింతవరకు విన్నారు. కార్యక్రమ అతిథులు డాక్టర్ ఎస్ అనంత్ గారు, ప్రముఖ ఆర్థిక రాజకీయ విశ్లేషకులు, డాక్టర్ తరుణ్ కాకాని గారు, భారతీయ జనతా పార్టీ ప్రముఖ నాయకులు. పరిచయకర్త కె రాణి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, ఆకాశవాణి vijayawada కేంద్రం.